నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం విజయవాడ సిటీలో అండి ఒక 5 మంచి 2bhk flats అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా అండి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. bankauction properties అండి ఇవన్నీ కూడా. ఈ properties అన్నీ చూసే ముందండి వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తుంటాయండి. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా మనం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన ఫస్ట్ ప్రాపర్టీ చూద్దామండి. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ అండి ఇది. ఇదేనండి అపార్ట్మెంట్. దీనిలోనే మనకి 2bhk అనేది సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, అపార్ట్మెంట్ అయితే చాలా బాగుందండి, క్లాస్గా. కింద సెల్లార్ చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి నందమూరి నగర్ అండి, విజయవాడ నందమూరి నగర్లో వస్తుంది. సెల్లార్ చూడొచ్చండి. ఈ స్ట్రీట్ వచ్చేసండి గుండపు చలపతిరావు కాలనీ అండి, 10th line. Lift facility కూడా ఉందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది 1096 SFTతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. 1096 SFT అండి, 46 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ అండి. ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే కనుక. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి, చూడొచ్చండి. ఇది bankauction ప్రాపర్టీ అండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 46 లక్షలు అండి. దీని ప్రైస్ 46 లక్షలు అండి. సో మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మన సెకండ్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన సెకండ్ ప్రాపర్టీ అండి. మంచి సెంటర్లో ఉండిద్దండి విజయవాడ. ఇది కూడా bankauction ప్రాపర్టీ అండి, 2bhk flat. ఇది మనకి సీల్ చేసి ఉందండి. సో లోపల మనం చూడలేము ఇప్పుడు. ఎవరికి నచ్చితే కనుక ఇది ఓపెన్ చేసి చూపించే ఛాన్స్ ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి గుణదలండి, విజయవాడ గుణదలలో వస్తుంది ఈ ఫ్లాట్. ఇది మొత్తం వచ్చేసి అండి 1210 SFTతో వస్తుందండి. అండ్ డివైడ్ షేర్ వచ్చేసి 41 స్క్వేర్ యార్డ్స్ అండి. Car parking, bike parking space కూడా ఉందండి. ఫ్లాట్ వచ్చేసి 5th floor అండి, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి ఇది కూడా. మీరు సెల్లార్ చూడొచ్చు కింద, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. 60 ఫీట్ రోడ్డు ఉందండి, చాలా విశాలంగా ఉంటుంది అంతా కూడా. చూడొచ్చు మీరు రోడ్, మెయిన్ రోడ్ చూడొచ్చు అండి. మెయిన్ రోడ్కి పక్కనే అండి అపార్ట్మెంట్ కూడా. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే అండి 60 lakhs అండి, 60 lakhsకి వస్తుంది. మెయిన్ రోడ్ పక్కనేనండి అపార్ట్మెంట్, మీరు చూడొచ్చు.
చాలా మంచి ప్రైస్కి వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇంక మనం మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మనం మూడో ప్రాపర్టీ అండి. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. 2 BHK flat. మీరు బయట నుంచి చూడొచ్చు. అపార్ట్మెంటు చాలా బాగుండిద్దండి. ఇది లొకేషన్ వచ్చేసండి యనమల కుదురు అండి, విజయవాడ యనమల కుదురులో వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి ఈ ప్రాపర్టీ కూడా. లోపల చూడొచ్చండి. ఇది మొత్తం వచ్చేసండి 600 SFTతో వస్తుందండి. 29 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ వస్తుంది. బైక్ పార్కింగ్ అనండి. ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్. చూడొచ్చు. బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఇది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఫ్లాట్ కూడా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి 22 lakhs అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. అలాగే ఇంకా మన నాలుగో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, మన నాలుగో ప్రాపర్టీ అండి. ఇది కూడా ఒక 2 BHK flat అండి. అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా క్లాస్గా ఉంది. మంచి లొకేషన్లో వస్తుందండి. యనమల కుదురండి, విజయవాడ. కింద సెల్లార్ చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉందండి. ఇది వచ్చేసి మొత్తం 900 SFTతో వస్తుందండి. అండ్ డివైడ్ షేర్ వచ్చేసి 25 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. 25 స్క్వేర్ యార్డ్స్ అండి అన్డివైడెడ్ షేర్. ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్ అండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్. నార్త్ ఫేసింగ్ అండి ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. సో ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 22 lakhs అండి, 22 లక్షలు అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. మీరు రోడ్డు కూడా చూడొచ్చండి ఎట్లా ఉందో, చాలా నీట్గా ఉంది రోడ్డు కూడా. అపార్ట్మెంట్ కూడా చాలా క్లాస్గా ఉందండి. మీరు చూడొచ్చు వీడియోలో, ఎలివేషన్ చూడొచ్చు, చాలా బాగుంటుందండి అపార్ట్మెంట్ కూడా. అలాగే మన ఐదో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, మన ఐదో ప్రాపర్టీ అండి. ఇది 2 BHK flat అండి. ఇది కూడా ఇది లొకేషన్ వచ్చేసండి guntur విజయవాడ నేషనల్ హైవే ఉంది కండి. నేషనల్ హైవే పక్కనేనండి మంగళగిరి సర్వీస్ రోడ్ పాయింట్ అండి. మంగళగిరి వెళ్ళే సర్వీస్ రోడ్ ఉంది కండి, దాని పక్కనే అండి అపార్ట్మెంటు.
చాలా మంచి లొకేషన్ అండి. మీరు చూడొచ్చు, హైవేకి పక్కనేనండి అపార్ట్మెంట్. ప్రైస్ కూడా చాలా బెటర్ ప్రైస్లో వస్తుందండి. ఈ అపార్ట్మెంట్లో అండి ఒక ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం 1100 SFT అండి. 40 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ వస్తుంది. 40 స్క్వేర్ యార్డ్స్ అండి అన్డివైడెడ్ షేర్. చూడొచ్చు. ఫ్లాట్ వచ్చేసి 4th floor అండి. నార్త్ ఫేసింగ్లో వస్తుంది ఫ్లాట్. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. కింద సెల్లార్ చూడొచ్చండి. కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ చాలా స్పేస్ ఉందండి. అపార్ట్మెంట్ కూడా చాలా పెద్దదండి. జనరేటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 44 lakhs అండి, 44 లక్షలు అండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుంది. సో మీకు ఈ 5 ప్రాపర్టీస్లో ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇవి bankauction properties కాబట్టి ఎక్కువ మనకి టైం కూడా లేదండి ఆక్షన్కి. సో వెంటనే మీరు మమ్మల్ని సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్తారండి. మీరు లొకేషన్ చూడొచ్చు, హైవే కనిపిస్తుందండి, పక్కనేనండి ఫ్లాట్. చాలా మంచి ప్రైస్కి వస్తుంది అని 5 ఫ్లాట్లు కూడా. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.